అందరికీ నమస్తే, నేను మీ సింహాచలం లక్ష్మణ స్వామి. ఈరోజు ఈ వీడియోలో ఐదు రకాల ముఖ్యమైన మూలికల గురించి గూగుల్ రివ్యూ ఉంది, దాన్ని శ్రద్ధగా దయచేసి చూడండి, వినండి. ఇంకొక విషయం ఏంటంటే, Ayurveda పరంపర మూలికా వైద్య మహాసంఘాన్ని స్థాపించడం జరిగింది. ఆ రోజే ఈ పుస్తకాన్ని విడుదల చేయడం కూడా జరిగింది. దానికి వ్యవస్థాపక అధ్యక్షులుగా నేను ఉన్నాను. ఇంకా మా కార్యవర్గం అంతా ఆ రోజు ప్రకటించడం జరిగింది. త్వరలో ఇంకో పుస్తకం కూడా రాబోతుంది. ఎప్పటికీ ఇలాగే మీ సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. మీ సింహాచలం లక్ష్మణ స్వామి, అనువంశిక Ayurveda వైద్యులు, Ayurveda పరంపర మూలిక వైద్య మహాసంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, హైదరాబాద్ నుంచి. నమస్తే.
అందరికీ స్వాగతం. ఈరోజు మనం మన చుట్టూ రోజూ చూసే కొన్ని మొక్కల గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. భారతీయ ఔషధ మొక్కలన్నమాట.
నమస్కారం. అవును, ఇవి మన ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనవి.
మన దగ్గర ఐదు భారతీయ ఔషధ మొక్కలు, వాటి ఉపయోగాలు అనొక ఆధారముంది. దీన్ని అందించడంలో ప్రముఖ అనువంశిక వైద్యులు శ్రీ సింహాచలం లక్ష్మణస్వామి గారి సహకారం ఉందని కూడా ఇందులో ఉంది. అది దీనికి మరింత బలాన్ని చేకూరుస్తుంది.
నిజమే.
సో ఈరోజు మన పనేంటంటే, ఈ మొక్కల సాంప్రదాయ ఉపయోగాలేంటి, వాటి వెనుక ఏమైనా సైన్స్ ఉందా, వాటి ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ చూద్దాం. సరేమా?
తప్పకుండా. ఆయుర్వేదంలో వీటికి శతాబ్దాల చరిత్ర ఉంది. కేవలం పూజలకే కాదు, ఆరోగ్యానికి కూడా. మనం ఈరోజు తిప్పతీగ, తులసి, సబ్జా గింజలు, ఆ, బిళ్ళగన్నేరు, నల్లేరు ఈ ఐదింటి గురించి మాట్లాడుకుందాం.
రైట్. మొదటిది తిప్పతీగ. అమృత, గుడూచి అని కూడా ఉంటారట. పేరులోనే ఉంది కదా అమృతం.
అవును.
అవును. ఆధారం ఏం చెప్తోందంటే ఇది సహజంగా పెరుగుతోంది, కంచెల మీద, పొలాల గట్ల మీద, చెట్ల మీద కూడా. పెంచడం కూడా చాలా సులభమట. కొమ్మనెక్కడ విసిరేసినా పెరుగుతుందట.
అవును, చాలా సులువుగా పెరుగుతుంది. Tinospora cordifolia.
అంటే పైసా ఖర్చు లేకుండా, పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ భయం లేకుండా ఆరోగ్యం పొందవచ్చు అని అంటున్నారు. ఇది భలే ఉంది కదా.
అవును కదూ. ఆయుర్వేదంలో దీన్ని నిజంగా ఒక మహా ఔషధమంటారు. దీని ఉపయోగాలు చూస్తే ముఖ్యంగా రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీని పెంచుతుంది.
హా. ఓ,
అలాగే వాపు, నొప్పులు తగ్గిస్తుంది. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అన్నమాట. ఆర్థరైటిస్, గౌట్ లాంటి సమస్యల్లో ఇది బాగా పనిచేస్తుంది.
అంటే ఇమ్యూనిటీకే కాదు, నొక్కి నివారణకు కూడానా? ఇది చాలా బాగుంది.
ఖచ్చితంగా. అంతేకాదు, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో కూడా సహాయపడుతుంది. అంటే యాంటీ డయాబెటిక్ లక్షణాలు కూడా ఉన్నాయి.
ఓ,
ఇంకా కొన్ని రకాల క్యాన్సర్ కణాల పెరుగుదలను కూడా ఇది అడ్డుకుంటోందని మన ఆధారం చెప్తుంది. యాంటీ క్యాన్సర్ లక్షణాలు ఉండొచ్చని సూచనన్నమాట.
చాలా విషయాలున్నాయి దీనిలో.
అవును, గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. కొలెస్ట్రాల్, బ్లడ్ ప్రెషర్ తగ్గించడంలో సహాయపడుతోందని తెలుస్తోంది. జీర్ణ సమస్యల కూడా, అంటే డయేరియా, అజీర్తి లాంటి వాటికి, జ్వరాన్ని తగ్గించడానికి కూడా వాడతారు.
ఒకే మొక్క ఇన్ని రకాలుగా ఉపయోగపడటం నిజంగా గొప్ప విషయం.
నిజమే. కాని ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మన ఆధారం కూడా దీన్ని స్పష్టంగా చెప్పింది.
అవునా? ఏమిటది?
గర్భిణీలు, పాలిచ్చే తల్లులు వాడకూడదు.
అలాగే దీన్ని ఔషధంగా వాడాలి అనుకుంటే తప్పకుండా Ayurveda డాక్టర్ని సంప్రదించాలి. ఇది చాలా ముఖ్యం.
చాలా కీలకమైన పాయింట్. సరే, తిప్పతీగ గురించి బాగా తెలిసింది. ఇక దాదాపు ప్రతి ఇంట్లో ఉండే మొక్క తులసి, ఒసిమం టెన్యూఫ్లోరం, పూజిస్తాం కదా మనం.
అవునవును.
ఇది కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యానికి కూడా పెద్ద వరమని మన ఆధారం అంటోంది. మానసిక ప్రశాంతతకు, శరీరానికి కూడా మంచిదట.
నిజమే. తులసి ఒక సంపూర్ణ ఔషధ నిధి లాంటిది. ఆ ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో అందరూ ఎదుర్కొనే ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వీటిని తగ్గించడంలో సహాయపడుతుంది.
ఓ, మెంటల్ హెల్త్ కూడానా?
అవును, నిద్ర సరిగా పట్టకపోవడం, త్వరగా అలసిపోవడం, మతిమరుపు ఇలాంటి వాటికి కూడా ఉపయోగపడుతుందని ఆధారం వివరిస్తోంది. అంటే శరీరం, మనసు రెండింటినీ చూసుకుంటుందన్నమాట.
మరి శారీరక ప్రయోజనాలు?
అవి చాలా ఉన్నాయి. ఇది కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని బలపరుస్తుంది, ముఖ్యంగా వైరల్ ఇన్ఫెక్షన్స్పై పోరాడుతుంది.
తిప్పతీగలాగేనా?
అవును, కొంతవరకు. దీనికి కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలున్నాయి. కీళ్ల నొప్పులు తగ్గిస్తుంది. ఇంకా శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా లాంటి వాటికి కూడా మంచిది. మన శరీరం రోజూ ఎదుర్కొనే స్ట్రెస్ నుంచి ఆర్గన్స్ని, టిష్యూస్ని కాపాడుతుంది.
బ్లడ్ ప్రెషర్, జ్ఞాపకశక్తి గురించి కూడా చెప్పారు కదా. అంటే దీని రేంజ్ చాలా పెద్దది.
అవును, బీపీని కంట్రోల్లో ఉంచటంలో సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి పెరగడానికి ఆ సరస్వతి ఆకుతో కలిపి వాడితే ఇంకా మంచిదని మూలం సూచిస్తోంది. కాని సరస్వతి ఆకు గురించి మనకెక్కువ వివరాలు లేవిక్కడ.
ఓకే.
దీనికి యాంటీ మైక్రోబయల్ లక్షణాలు కూడా చాలా ఎక్కువ. అంటే సూక్ష్మజీవులను చంపే శక్తి. అందుకే దీన్ని hand sanitizers, mouth wash, water ప్యూరిఫికేషన్లో కూడా వాడే అవకాశాలున్నాయి.
అవునా? కిడ్నీ స్టోన్స్, కంటి సమస్యలకు కూడా వాడతారనుందా?
ఆ కిడ్నీ స్టోన్స్ విషయంలో ఇది మైల్డ్ డయూరెటిక్గా, డీటాక్సిఫైయింగ్ ఏజెంట్గా పనిచేస్తుందని అంటున్నారు. పాషాణభేది అనే మొక్కతో కలిపితే ఇంకా మంచిదట. కాని ఆ మొక్క వివరాల్లేవు. కంటి ఆరోగ్యానికొస్తే ఉసిరితో కలిపి వాడితే ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ ఉంటుందని ఉంది. నోటి ఆరోగ్యానికి కూడా మంచిది. మౌత్ ఫ్రెషనర్గా, నోటిపూత నివారణకు పనిచేస్తుంది.
ఔషధంగానే కాకుండా వంటల్లో కూడా వాడతారు కదా, ఆకుల వాసన భలే ఉంటుంది.
అవును, వాడతారు. తులసి టీ కూడా చాలా పాపులర్. అయితే ఇక్కడ కూడా సేమ్ పాయింట్. సాధారణంగా సేఫ్ అయినా మెడిసినల్ పర్పస్ కోసం వాడాలి అనుకుంటే హెల్త్ ప్రొఫెషనల్ని అడగడం చాలా ముఖ్యం.
స్పష్టంగా ఉంది. తులసి ప్రయోజనాలు అద్భుతం. ఇక తులసితో పేరులో కాస్త పోలిక ఉన్నట్లుంది. సబ్జా గింజలు, గణపత్రి అని కూడా అంటారట.
అవును, తీపి తులసి మొక్క గింజలివి.
ఆసిమం బెసిలికం.
చూడ్డానికి చిన్న నల్ల గింజలైనా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మన ఆధారం చెబుతోంది. వీటిని ఎలా వాడతారు? ఏంటి ప్రయోజనాలు?
ఆయుర్వేదంలో వీటి వాడకం ఎప్పట్నుంచో ఉంది. ముఖ్యంగా జీర్ణవ్యవస్థకు చాలా మంచిది. ఫైబర్ ఎక్కువ కదా.
అవును.
అందుకే మలబద్ధకం, కడుపు ఉబ్బరం, అజీర్తి ఇలాంటివి తగ్గిస్తుంది. నీళ్లలో నానబెడితే జల్లా అవుతాయి కదా, అది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది.
బరువు తగ్గడానికి కూడా వాడతారని విన్నాను. అది నిజమేనా?
నిజమే. ఆ జెల్ వల్ల కడుపు నిండినట్లు అనిపిస్తుంది. దాంతో ఎక్కువ తినబుద్ధి కాదు. వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుంది. ఇంకా ఫైబర్ వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి.
ఓ, అలాగా.
గుండెకు మేలు చేసే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉన్నాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్. అవి మన చర్మానికి, జుట్టుకి మేలు చేస్తాయి.
వేసవిలో ఎక్కువగా వాడతారనుకుంటా, చలవ చేస్తుందని.
ఖచ్చితంగా బాడీ హీట్ తగ్గిస్తుంది. అందుకే ఫలూడా, షర్బత్లలో బాగా వాడతారు. వాడటం కూడా సులభమే. నీళ్లలో నానబెట్టి తాగొచ్చు, లేదా పాలు, జ్యూసులు, స్మూదీలు, డెజర్ట్స్లో కలుపుకోవచ్చు. పెరుగులో కూడా వేసుకోవచ్చు.
ఏమైనా జాగ్రత్తలు అవసరమా వీటి విషయంలో?
సాధారణంగా అందరికీ పడతాయి. కాని చాలా అరుదుగా కొందరికి అలర్జీలు రావచ్చని మూలం చెబుతోంది. అందుకే మొదటిసారి వాడేటప్పుడు కొంచెమే ట్రై చేయాలి. గర్భిణీలు, ఇంకా వయసులో ఉన్నవారు అన్నారు, బహుశా పిల్లలు లేదా వృద్ధులు కావచ్చు, డాక్టర్ సలహా తీసుకోవాలి.
అర్థమైంది. సరే, సబ్జా గింజలు ఎక్కువగా జనరల్ హెల్త్, డైజెషన్కి సంబంధించినవి. కానీ ఇప్పుడు మనం చూడబోయే మొక్క Billa Ganneru, Catharanthus roseus. ఇది కొంచెం సీరియస్ టాపిక్లా ఉంది.
అవును.
మడగాస్కర్ పెరివింకిల్ లేదా విన్కా రోజియా అని కూడా అంటారు. క్యాన్సర్, షుగర్, బీపీ, సోరియాసిస్ లాంటి పెద్ద జబ్బులకు ఇది అద్భుత ఔషధమని ప్రపంచవ్యాప్తంగా రీసెర్చ్ జరుగుతోందని మన ఆధారం చెబుతోంది. ఇది నిజంగా చాలా ఆసక్తికరం.
అవును, Billa Ganneru చాలా ప్రత్యేకమైన మొక్క. ఇందులో ఆల్కలాయిడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆల్కలాయిడ్స్ అంటే మొక్కల్లో ఉండే కొన్ని పవర్ఫుల్ కెమికల్స్ అన్నమాట. ముఖ్యంగా విన్బ్లాస్టైన్, విన్క్రిస్టిన్ ఈ రెండు చాలా ముఖ్యమైనవి.
క్యాన్సర్ విషయంలో వీటి పాత్రేంటి?
ఈ విన్బ్లాస్టైన్, విన్క్రిస్టిన్ ఇవి క్యాన్సర్ కణాలు విభజన చెందకుండా ఆపుతాయి. కణాలు అదుపులేకుండా పెరగడమే కదా క్యాన్సర్. ఆ ప్రాసెస్ని ఇవి అడ్డుకుంటాయి. అందుకే వీటిని కొన్ని రకాల క్యాన్సర్లకి వాడే కీమోథెరపీ మందుల్లో ఉపయోగిస్తున్నారు.
ఓ, అంటే ఆధునిక వైద్యంలో కూడా వాడుతున్నారా?
అవును, Hodgkin's lymphoma, leukaemia, breast cancer లాంటి వాటి చికిత్సలో వీటి పాత్ర ఉంది. ఇది సంప్రదాయ జ్ఞానం నుంచి ఆధునిక వైద్యం స్ఫూర్తి పొందడానికి ఒక ఉదాహరణ.
క్యాన్సర్ చికిత్సలో వాడే అంత పవర్ఫుల్ అంటే దీనికి వేరే ప్రయోజనాలు కూడా ఉండుంటాయి కదా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇది యాంటీ డయాబెటిక్ కూడా, అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది. యాంటీ హైపోటెన్సివ్ అంటే బీపీని తగ్గిస్తుంది. Anti inflammatory, anti oxidant, anti microbial గుణాలు కూడా ఉన్నాయని మన ఆధారం చెబుతుంది.
అంటే దీని ఉపయోగం చాలా విస్తృతం.
అవును, క్యాన్సర్ చికిత్సతో పాటు డయాబెటీస్, బీపీ కంట్రోల్లో సహాయపడుతోంది. స్కిన్ ప్రాబ్లమ్స్, తామర, సోరియాసిస్ లాంటి వాటికి పైపూతగా కూడా వాడేవారట. పూర్వం జ్వరం, మలేరియా, పేగుల్లో పురుగులకు కూడా వాడేవారని తెలుస్తోంది. కానీ ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన హెచ్చరిక ఉంది.
అదేమిటి? చాలా శక్తివంతమైన మొక్క అనిపిస్తోంది మరి.
సరిగ్గా అదే పాయింట్. ఇది చాలా శక్తివంతమైన మొక్క కాబట్టి దీన్ని సొంత వైద్యానికి అస్సలు వాడకూడదు. చాలా ప్రమాదం.
ఓ.
తప్పనిసరిగా డాక్టర్, ముఖ్యంగా Ayurveda నిపుణుల సలహా తీసుకోవాలి. ఇది వేరే మందులతో కలిస్తే ప్రమాదకరమైన రియాక్షన్స్ ఇవ్వచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా తీవ్రంగా ఉండొచ్చు. ఈ విషయంలో మన ఆధారం చాలా స్ట్రాంగ్గా వార్న్ చేస్తోంది.
ఇది చాలా ముఖ్యం. ప్రయోజనాలు బాగున్నాయని మనమే వాడేయకూడదు. సరే, Billa Ganneru తర్వాత మన లిస్టులో చివరిది Nalleru, Cissus quadrangularis.
ఆ వజ్రవల్లి, అస్థి సంహారక అని కూడా అంటారు.
అవును, అస్థి సంహారక. పేరు వింటేనే ఎముకలకు సంబంధించిందనిపిస్తుంది కదా. అస్థి అంటే ఎముక, సంహారక అంటే ఇక్కడ నాశనాన్ని ఆపేది, బాగుచేసేది అని అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా, అక్షరాల అదే అర్థం. ఎముకల నాశనాన్ని ఆపేది లేదా విరిగిన ఎముకలను కలిపేది అని. దీని మెయిన్ బెనిఫిట్ ఎముకల ఆరోగ్యానికే.
ఎలాగా?
ఇది బోన్ డెన్సిటీని పెంచుతుంది, ఎముకల్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ముఖ్యంగా ఫ్రాక్చర్స్ అయినప్పుడు ఎముకలు త్వరగా అతుక్కోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుందని నమ్ముతారు. ఆస్టియోపోరోసిస్ లాంటి సమస్యలకు కూడా వాడతారు.
ఎముకలకేనా లేక నొప్పులకు కూడా పనిచేస్తుందా?
పనిచేస్తుంది. కీళ్ల నొప్పులు, నడుము నొప్పి లాంటివి తగ్గించడంలో సహాయపడుతుంది. దీనికి అనాల్జెసిక్ లక్షణాలు కూడా ఉన్నాయి. అలాగే జీర్ణవ్యవస్థకు కూడా మంచిది. మలబద్ధకం, అజీర్తి తగ్గిస్తుంది.
ఓ, ఇన్ని ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి. ఇమ్యూనిటీ పెంచుతుంది, రక్తహీనత తగ్గడానికి సహాయపడుతుంది. మహిళల్లో హార్మోన్ల బ్యాలెన్స్కి మంచిది. శరీరంలో వాపు తగ్గించే గుణాలు కూడా దీనికున్నాయి.
దీన్ని ఎలా వాడతారు?
ట్రెడిషనల్గా అయితే నల్లేర కాండాన్ని ఎండబెట్టి పొడిచేసి పాలలో కలిపి తాగుతారు ఎముకల బలానికి. దాని రసాన్ని నొప్పి ఉన్న చోట రాస్తారు, లేదా కషాయంగా చేసుకుని తాగుతారు. కొన్ని చోట్ల కూరగా, పచ్చడిగా కూడా తింటారు.
మరి దీనికి కూడా జాగ్రత్తలుంటాయా?
అవును, మిగతా వాటిలాగే డాక్టర్ సలహా లేకుండా వాడకూడదు. ముఖ్యంగా ఔషధంగా వాడాలంటే గర్భిణులు, చిన్నపిల్లలు, అలర్జీలున్నవాళ్లు వీళ్ళంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. నిపుణులను అడిగిన తర్వాతే వాడాలి.
అర్థమైంది. చూశారు కదా, ఈ ఐదు మొక్కలు తిప్పతీగ, తులసి, సబ్జా, Billa Ganneru, Nalleru ఒక్కొక్కటి ఎన్నో అద్భుత ప్రయోజనాలతో నిండి ఉన్నాయి.
మన చుట్టూ సులభంగా దొరికే వాటిలోనే ఇంత శక్తుందన్నమాట.
నిజమే.
ఇమ్యూనిటీ నుంచి స్ట్రెస్ రిలీఫ్ వరకు, డైజేషన్ నుంచి బోన్ హెల్త్ వరకు, చివరికి క్యాన్సర్ నిరోధక లక్షణాల వరకు వీటి రేంజ్ చాలా పెద్దది. మొత్తం మీద ఈ సమాచారం మనకేం చెబుతోంది?
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఈ మొక్కల అప్లికేషన్సు ఎంత విస్తృతంగా ఉన్నాయో చూడండి. జలుబు, దగ్గు లాంటి చిన్న వాటి నుంచి డయాబెటీస్, బీపీ, క్యాన్సర్ లాంటి పెద్ద సమస్యల వరకు వీటికి సంప్రదాయ వైద్యంలో స్థానముంది. ఇది శతాబ్దాల అనుభవం, పరిశీలన నుంచి వచ్చింది. ఆయుర్వేదం లాంటివి వీటికి ఎందుకింత విలువిచ్చాయో అర్థమవుతోంది.
హ, కానీ
కాని పదే పదే గుర్తుంచుకోవాల్సింది, మన ఆధారం కూడా నొక్కి చెప్పింది, నిపుణుల సలహా తప్పనిసరి. ఇవి కేవలం మొక్కలే కాదు, శక్తివంతమైన కెమికల్సున్న పదార్థాలు.
ఖచ్చితంగా. ప్రయోజనాలు తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, వాటిని జాగ్రత్తగా సరైన పద్ధతిలో వాడటం మరో ఎత్తు. మన ఆధారం కూడా అదే చెప్పింది, ఇది కేవలం సమాచారం కోసమే, వైద్య సలహా కాదు అని.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. తరతరాలుగా వస్తున్న ఈ సంప్రదాయ జ్ఞానం, శ్రీ సింహాచలం లక్ష్మణస్వామిగార్లాంటి ఎందరో వైద్యుల ద్వారా మనకొందుతున్న జ్ఞానం ఆధునిక సైన్స్తో ఎలా కలుస్తోంది?
మ్మ్, మంచి ప్రశ్న.
ఆధునిక పరిశోధనలు ఈ పాత జ్ఞానాన్ని ఎలా చూస్తున్నాయి? దాన్ని నిర్ధారిస్తున్నాయా లేక కాదంటున్నాయా? అలాగే ఈ పాత అనుభవాలు కొత్త పరిశోధనలకు దారి చూపిస్తున్నాయా? ఈ రెండింటి కలయిక మన ఆరోగ్యానికి భవిష్యత్తులో ఇంకెన్ని మంచి దారులు చూపిస్తుందో, ఇది మనం ఆలోచించాల్సిన విషయం.